నమస్తే అండి. ఈరోజు ప్రెస్ మీటింగ్ ఇచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా నమస్కారం. ఈ 18వ తారీఖు నుండి 28వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించాం. మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజున ఏలూరు నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి జనసేన పార్టీ చాలా బలంగా అన్ని సమస్యల మీద కూడా పోరాటం చేస్తూ మరి ఈరోజు కూటమిలో ఒక ప్రధాన భూమిక కూటమి ఏర్పడటానికి ఈరోజు రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం, మరి పార్టీ యొక్క భవిష్యత్తు కోసం మరి త్యాగాలు చేసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం, యువతరం కోసం మరి కూటమి ఏర్పాటు చేయటం, అదే క్రమంలో పార్టీ యొక్క బలోపేతం, గ్రౌండ్లో జన సైనికుల్ని, యుద్ధానికి కావాల్సినటువంటి సైనికుల్ని, ఒక బలమైనటువంటి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంటాం కోసం మరి ఈ రోజు నుంచి ఈ నెల 28వ తారీఖు వరకు ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతోంది. 500 రూపాయలు చెల్లించి జనసేన పార్టీ కుటుంబంలో జాయిన్ అయి మరి ఒక మంచి రాష్ట్రంగా రాబోయేటువంటి తరానికి ఒక మంచి రాష్ట్రాన్ని, మంచి పరిపాలనని, మంచి సమాజాన్ని అందించాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఉద్యమానికి చేయూతనివ్వాలని, వారి సభ్యులుగా జాయిన్ అయ్యి, క్రియాశీల సభ్యులుగా జాయిన్ అయ్యి, అదేవిధంగా దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పార్టీ కార్యకర్తలు ఒక కుటుంబం కోసం ఆలోచన చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏదైనా దురదృష్టం శాతం ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబం అన్యాయానికి గురవుతూ ఉంది, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, పార్టీ కోసం ఆర్నిస్లో కష్టపడుతున్నటువంటి జన సైనికుల కుటుంబాన్ని కూడా ఆదుకోవాలనేటువంటి భావంతో ఈ రోజున దీంట్లో భాగంగానే ఈ క్రియాశీల సభ్యత్వంలో భాగంగానే ఒక ప్రమాద బీమాను కూడా చేయిస్తూ వారి కుటుంబాన్ని కూడా మనం ఆదుకోవాలని 5 లక్షల రూపాయలు, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మరణించినప్పుడు 5 లక్షల రూపాయలు, లేకపోతే ఏదైనా ఫ్రాక్చర్ అయినటువంటి మెడికల్ ఖర్చుల నిమిత్తం ఒక 50,000 రూపాయలు పార్టీ నుంచి అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు.
వందలాది సంవత్సరాల నుంచి చూస్తే ఏ పార్టీ అయినా పార్టీ నిర్వహణ కోసం, పార్టీ యొక్క ఎక్స్పెండిచర్ కోసం, పార్టీ ఆఫీస్ మెయింటెనెన్స్ కోసం మరి కార్యకర్తలు సభ్యులుగా జాయిన్ అయ్యి వారు చెల్లించేటువంటి విషయాన్ని ఆ రకంగా వినియోగిస్తాం తప్పించి కార్యకర్తలు కార్యకర్తల కుటుంబం కోసం ఆలోచించినటువంటి ఏకైక పార్టీ జనసేన పార్టీ. మరి అందుకని ఈ యొక్క ఈ రోజు మొదలుకొని 28వ తారీఖు వరకు ఏలూరు నియోజకవర్గంలో 10,000 రీచ్ అవ్వాలన్నటువంటి ఒక టార్గెట్తో జన సైనికులు, వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా డివిజన్ వైజ్గా ప్రచారాన్ని నిర్వహిస్తూ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలని, మరి ఏలూరు నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పోరాటానికి దన్నుగా మద్దతుగా నిలబడాలని చెప్పేసి కోరుకుంటాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.